హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే పొద్దున్న నుంచి వర్షం పడతానే ఉంది. నాన్ స్టాప్గా ఉంది వర్షం అయితే. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది కొత్తిమీర అయిపోయింది. నేను కుండీలో వేసుకున్నది కట్ చేసి పెడదాంలే అని వచ్చాను. ఇవి ఎండ కోసమని బయట పెట్టి ఉంచాను ఈ కుండీల్ని. ఇప్పుడైతే దీన్ని ఇది మొత్తం తీసేసి బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక వారం రోజులు వాడుకోవచ్చులే అని తీసేస్తున్నాను. ఇవైతే ఈ రెండు ఇలా వచ్చినాయి వేరేవి. ఇది అయ్యేసరికి ఇవి తయారవుతాయి అనుకుంటున్నా నేను. మళ్ళీ వేసినవి అలా బయటే ఉంచాను, ధనియాలు వేసిన డబ్బాలు అయితే. ఇప్పుడైతే దీన్ని తీస్తా. డబ్బా తీసుకుని గరాజ్లోకి వెళ్తున్నా. అంత పట్టుకోగానే వచ్చేయట్లేదు ఇవి అయితే, గట్టిగానే ఉన్నాయి. నీళ్ళల్లో వేద్దామని నీళ్ళు కూడా తీసుకొచ్చా. అసలు మొక్కలు లాగుతుంటే ఎంత మంచి వాసన వస్తున్నాయోనో. ఇవి ఏళ్లతో కూడా వాడుకోవచ్చని ఇలాగే గుంజేసి డబ్బాలోకి వేస్తున్నా. చాలా మంచి వాసన అయితే వస్తున్నాయి ఇవి. కత్తిరితో కట్ చేయొచ్చు కానీ వేర్లు వేస్ట్ అవుతాయి ఎందుకులే అని నేను ఇలా తీస్తున్నా. ఇది తీసాక మళ్ళీ ఇందులో ఇంకా ధనియాలు వేస్తా. ఇదైతే ఒక నెల పైనే అయ్యింది ఈ కొత్తిమీర అయితే నేను ధనియాలు వేసి.
చాలా చక్కగా అందంగా వచ్చింది. కానీ బాగా పెద్దవి అయితే అవ్వలేదు, మరి ఒత్తుగా అవ్వటం వల్లేమో అనుకుంటున్నా నేను. బాగా ఒత్తుగానే ఉన్నాయి. నాకు ఇలా ఇంత బాగా మొలుస్తాయి అని తెలియక కొంచెం ఎక్కువే వేసాను ధనియాలు. ధనియాలని ముందు కొంచెం రాయి పెట్టి చితగ్గొట్టి, అలాగా చితగ్గొట్టి వేసాను కుండీలో. 10 రోజులకు వచ్చినాయి మొక్కలైతే. నీళ్లు పోయిగా పోయిగా ఇది కూడా మట్టి బాగా కిందకి వెళ్ళిపోయినట్టుంది. అందుకే ఇవి మొక్కలు కిందకున్నాయి. కుండీ కంటే ఎత్తు అయితే ఎక్కువ కనిపించట్లేదు. నేను మంచి మట్టి కూడా వేయలేదు కుండీలో, మామూలుగా ఇసుక రాళ్ళు కలిసిన మట్టినే వేసా. మొక్కలు కానీ తెచ్చిపెట్టుకున్న మట్టి వేసుకుంటే అప్పుడు చక్కగా ఇంకా ఎత్తు పెరిగాయేమో. మీరు కూడా వేసుకోండి, చిన్న ప్లాస్టిక్ డబ్బాలో వేసుకున్న పెద్ద పనేం కాదు కదా. ధనియాలు ఏముంది, ఊరికే ఇంట్లో ఉంటాయి కదా అందరికీ. ఇదైతే ప్లాస్టిక్ కుండీ, కానీ మిగిలినవన్నీ నేను మామూలు పాల డబ్బాల్లో వేసాను. ఇది మళ్ళా ఇంకొకసారి గుంజుతా, బాగా కడిగేసి ఒక పొడి క్లాత్ మీద, శుభ్రమైన క్లాత్ మీద కొంచెం సేపు ఆరబెట్టి తర్వాత టిష్యూ పేపర్లో చుట్టి బాక్స్లో పెడతాను.
ఇదైతే ఖచ్చితంగా జాగ్రత్తగా వాడుకుంటే ఒక 10-15 రోజులు వచ్చేస్తుంది. మొత్తం తీసేసా. ఎలా జాగ్రత్త చేస్తాననేది మీకు చెప్పాను కదా, ఇంకా చూపించడం అయితే మరీ వీడియో ఎక్కువైపోతుంది. చూడండి ఎంత వచ్చిందో.